Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్రోలింగ్ జరుగుతున్నట్టుగా టీవీ వాళ్ళు కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, మన ఎల్లో మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రకరకాలుగా పలు రకాలుగా ఆయన మీద చేస్తూ ఉన్నారు. అంటే ఆయన ఇప్పుడేం అధికార పక్షంలో లేనప్పటికి కూడా ఆయన మీద రకరకాలుగా చేస్తున్నారు. మరి ఆయన ఇంకా ఏమైనా మారాలా, మారతాడా, మారి కార్యకర్తలకు వెళ్తారా లేదా అనేది ఒకసారి మనం చూద్దాం. నాకు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది. ఒకరు ఒక అతను కామెంట్లు పెట్టాడు. అది ఎలాగంటే, కామెంట్లు ఏమని పెట్టాడంటే, ఏదో చెప్తా ఉంటే సరే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారో నీకు తెలుసా అని నేను అడిగితే, అన్న అమరావతి వెళ్ళాడు, కో పోలవరం వెళ్ళాడు అని చెప్పాడు. అంటే అదేంద్రా భయ్, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళాడు కదా, ఇక్కడికి వెళ్ళాడు అంటే, కాదన్నా ఇక్కడికి వెళ్ళాడు అంటాడు. అంటే అట్లా అంత అమితమైన ప్రేమ కలిగిన ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి. ఎటువంటి వాళ్ళైనా సరే చంద్రబాబు నాయుడికి అలాంటి ఫ్యాన్స్ ఉన్నారు. అంటే వాళ్ళకి ఏం తెలియకపోయినా మనం చంద్రబాబు నాయుడికి ఓటేయాలా, అట్లాంటి ఫ్యాన్స్ని చంద్రబాబు నాయుడుకు సంపాదించుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యూత్ అయ్యి ఇంత కష్టపడి పార్టీ నిలబెట్టి ఇంత చేసినప్పుడు ఆయన మించి ఫ్యాన్స్ మీకున్నారు. ఆయనని మించి ఫ్యాన్స్ మీకున్నప్పుడు మీరు ఎందుకు కాపాడుకోలేకపోయారు రెండు వేల ఇరవై నాలుగులో? సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పుడు అనుకున్నాం హామీలు మీరు ఇచ్చిన హామీల కంటే ఎక్కువ ఇచ్చారు కాబట్టి మీరు ఈరోజు ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంది అని రకరకాల మంది రకరకాలు చెప్తున్నారు. కాకపోతే మీరు చెప్పినట్టుగా మీ మీ పార్టీ పర్సెంట్ ఓటు మీకుంది, కానీ ఆ మధ్యలో ఉన్న ఓటింగ్ ఏదో మీ వర్గం. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే, ఏది ఏమైనప్పటికీ పెద్ద వర్గం వారే, ఆ వర్గం ఉంటేనే మీరు గెలవగలరు, ఆ వర్గం లేకుండా మీరు గెలవలేరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. విశ్లేషకులు చెప్పినా, మేధావులు చెప్పినా, రాజకీయ నాయకులు చెప్పినా, ఎవరు చెప్పినా మీ వర్గం కావచ్చు, ఇతరత్ర వర్గం, మీకు ఉండే వర్గం మీకు ఎలాగ ఉంటుంది, అది ఎటు పోదు. కానీ ఇప్పుడు ఎవరైతే వెళ్ళిపోయారో ఆ వర్గాన్ని మీరు గట్టిగా మళ్ళీ మీ దగ్గరకు తెచ్చుకోగలిగితేనే మళ్ళీ మీరు రాజకీయంగా మీరు వెళ్ళగలుగుతారే. కానీ అలా కాకుండా నాకు వాళ్ళతో పని లేదు, నాకు నా వాళ్ళే, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అనుకుంటా పోతే కాదు. అలా కాకుండా వాళ్ళతో పాటుగా మీ వర్గం గారిని మళ్ళీ మీరు అందరినీ సముదాయించి ఇలా జరగకుండా నేను మళ్ళీ చూసుకుంటాననే ఉద్దేశంతో వాళ్ళని పట్టుకురావాలి. అలాగే నీ మీద అమితమైన ప్రేమతో నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూపాయి ఇవ్వకపోయినప్పటికీ ఆయన కోసం పనిచేసే వాళ్ళు వేల మంది, లక్షల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ప్లస్ విదేశాల్లో ఉన్నారు, పక్క రాష్ట్రాల్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. అలాంటి ఫ్యాన్స్ను కూడా, అలాంటి అభిమానులను కూడా మీరు సంతృప్తి పరిచేటట్టుగా, అలాగే నేను ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యకర్తలను గుర్తించి ప్రతి విలేజ్కి ఆయన కార్యకర్తలు ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ పథకం అనేది కంపల్సరీ వారు చేయాల్సిందే. అది చేస్తే ఇన్సూరెన్స్ ఆ కార్యకర్తలకు ఒక భరోసా ఏర్పడుతుంది. ఆ భరోసా ఏర్పడినప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు పలానా చేసినారని వాళ్ళు అనుకుంటారు. అందువలన అలాంటి కార్యక్రమాలు చేయాలి మీరు. ఇంకా పేద ప్రజల కోసం మీరు బయటకు వచ్చి ఇంకా చేయాలి. ప్లస్ మీ నాయకులకు ఒక సందిగ్ధత ఏర్పడింది. ఎందుకు ఏర్పడిందంటే మీరు సామాజిక న్యాయం అని చెప్పేసి ఒక డెబ్బై నుంచి ఒక ఎనభై మంది ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చేశారు. ఈ మార్చడం వల్ల ఏమైందంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరూ స్థానికంగా ఉన్న నియోజకవర్గంలో ఉండాలా, మనం పోటీ చేసే నియోజకవర్గంలో ఉండాలా, వెళ్ళి చేయాలా, అక్కడ పని చేయాలా అని చెప్పేసి ఒక సందిగ్ధంలో వెళ్ళిపోయి వెళ్ళిపోయారు. మరి అది దాన్ని మీరు మళ్ళా వాళ్ళు తొందరగా వాళ్ళు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు వాళ్ళు ఇది చేయండి ఇది చేయండి అని వాళ్ళ పనులు వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళని తొందరగా మీరు ఫీల్డ్లోకి పంపించి పంపిస్తేనే కనుక మంచిగా మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. కానీ అలా కాకుండా ఈ సామాజిక న్యాయము ఎప్పుడో పెద్ద పెద్ద హేమాహేమలు దే ఉన్నటువంటి అంబేద్కర్, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళే ఈ సామాజిక న్యాయాలు ఇవన్నీ మార్చలేకపోయారు కనుక అవన్నీ వదిలేసి మళ్ళీ మీరు ఎలాగో చంద్రబాబు నాయుడు గారు రాజకీయం ఎలా చేస్తున్నారో ఆయన దగ్గర రాజకీయం కానీ మీరు నేర్చుకోగలిగితే మళ్ళీ మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు గోడ కొట్టిన బంతిలాగా మీరు ఎక్కువ వస్తారు. అలాగే మెయిన్గా మీరు చాలామంది మీడియాను విస్మరించారు. మీడియా సపోర్ట్ చాలా ముఖ్యం. ఈ రోజు కూడా మీకు బ్లూ మీడియా అనే మీడియా మీకు సరిగ్గా సపోర్ట్గా చేయలేకపోతుంది, మీకు సపోర్ట్గా మాట్లాడలేకపోతుంది. అదేంటి అనేది మీరు ఒకసారి మీ ఎట్లాంటి వాళ్ళైనా మీడియా వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని కలుపుకోవాలి. వాళ్ళని మాట్లాడితే వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళు మీకు చేస్తారా లేదని ఫస్ట్ మీరు వాళ్ళతో కలవాలి. మీడియాను మాత్రం మీరు ఖచ్చితంగా కలుపుకోవాలి. అది ఏ మీడియా అయినా సరే, ఎనీ మీడియా మీ దగ్గర కలుపుకొని మీరు మంచిగా మళ్ళీ అందరినీ దగ్గరికి తీసుకోవాలి. ఇలాంటి విషయాలు ఇంకా చాలా చాలా మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. ఇది ప్రస్తుతం స్టార్టింగ్ వీడియో కాబట్టి ఇంకా రాబోయే కాలంలో ఇంకా చాలా చెప్తా ఉంటాను. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం వీటన్నిటి నుంచి బయటకు వచ్చేసి నిన్నటి నుంచి చాలా రకరకాలుగా జరిగినాయి. కాంగ్రెస్లో విలీనం చేస్తామన్నారు, బీజేపీలో విలీనం చేస్తామని తెలుగుదేశం పార్టీ మన ఎల్లో మీడియా మస్తు మస్తు రకాలుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు. వాటన్నిటికి కూడా మీరు బయటకు వచ్చి మీరు సమాధానం చెప్పాలని కోరుకుంటా ఉన్నారు. మీ కార్యకర్తలు అందరూ, మీ కార్యకర్తలు కావచ్చు, మీ నాయకులు కావచ్చు, మీ మీ మాటల కోసం మీరు మీరు మొన్న పులివెందుల పోతే కొన్ని వేల మంది వచ్చారు. అది వచ్చి మీరు మిమ్మల్ని కలిసినందుకు ఎల్లో మీడియా ఏం రాసిందంటే మీ మీద రాళ్ళు వేసిండ్రు సైకో జగన్ అన్నట్టు ఒక ట్రై ట్రోలింగ్ చేసి పెట్టారు. అలాంటి మీడియా సపోర్ట్ మీకు లేదే, అదే కదా మీ మీకున్న ప్రాబ్లం మెయిన్. మీరు ఏమనుకున్నారంటే నా నా స్వతక్తితో నేను ప్రజలకు న్యాయం చేయాలి, మంచిదే. మీరు మీరు పెట్టుకున్న ధ్యేయం హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలో ఎవరు చేయలేరు. కానీ అలా ఉండడం కరెక్ట్ కాదు ప్రస్తుత సమాజంలో. దానికి సమాధానం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లే కష్టపడి దేశంలో ఎవరు చేయనన్ని సంక్షేమ పథకాలు మీరు చేశారు. దానివల్ల మిమ్మల్ని ఏమైనా పేద ప్రజలు చేశారా? చేయలా. మరి ఇంకా అట్లాంటప్పుడు వాళ్ళను వాళ్ళకు న్యాయం జరగాలి. వాళ్ళతో పాటు మీ దగ్గర నుంచి దూరమైనటువంటి మీ వర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీరు అందరిని ఏం చేస్తారో ఏదైనా చేయొచ్చు. ఒక మెట్టు దిగడం వల్ల తప్పులేదు. వాళ్ళందరినీ తీసుకొచ్చుకొని దగ్గర చేసుకుంటే మీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది. మీ రాజకీయ భవిష్యత్తు బాగుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు మళ్ళీ రెండు వేల ఇరవై పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలాంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కాబట్టి చేశారో అలాగే చేస్తారు. ప్లస్ మీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా నమ్మకం ఎప్పుడు పెట్టుకుంటారంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యలో పాలన చేస్తారు చూసారా, ఆ ప్రభుత్వం ఎలా చేస్తుందో చూసి వన్ ఇయర్లోనే ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను దీని మీద, వన్ ఇయర్లోనే మీ మీద మళ్ళీ మాకు జగనే కావాలనే ఫీలింగ్ ప్రజల్లో వచ్చేస్తే, అందువలన మీరు ఇవన్నీ తెలుసుకొని మీ వర్గాన్ని మీరు కాపాడుకోవాలి. మళ్ళీ మళ్ళీ మేము కోరేది చెప్పేది అదే. అందుకని కాపాడుకుంటారని, మీరు చేసిన తప్పులన్నీ సరిదిద్దుకొని మళ్ళీ ఫీల్డ్లోకి వస్తారని కోరుతున్నాం. Thank you. మన ఎంపీఆర్ ఛానల్ మాత్రం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది కాబట్టి చేయాలని కోరుకుంటున్నాం. Thank you.